దొంగ దీక్ష అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు అంటున్నారు. గతంలో కూడా దీక్ష చేసే క్రమంలో బాత్రూంలోకి వెళ్ళి వేరే అంటే అల్పాహారం తీసుకోవడం జరిగింది అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఏమంటారు?
దొంగ దీక్ష అని చెప్పేటోళ్ళకి నేను ఒకటే చెప్తానా, అట్లా 11 రోజులు తినకుండా ఆ mahesh kumar goud అన్నని పడుకోమని చెప్పి ఒక బెడ్ పైన ఎక్కడైనా కదా తెలంగాణ భవన్లో వచ్చి ఒక మూలకు అక్కడ బల్లేస్తాం, అక్కడ పడుకోమని చెప్పండి, సరేనా? వాళ్ళు చేస్తారు కావచ్చు దొంగ దీక్షలు, కానీ నికార్సైన ఉద్యమకారులు kcr గారు ఆయన చేసిన దీక్ష ఫలితంగానే ఈరోజు మీరు కూర్చున్న కుర్చీ kcr గారు ఇచ్చిన భిక్ష తెలంగాణలో అని నేను చెప్తాను. ఎందుకంటే పదవులు నాకు వద్దు అనేసి అది కాగితాల్లాగా చిత్తు కాగితాల్లాగా పదవులకు రాజీనామా చేసి పారేసి ఒక దీక్ష చేసి తెలంగాణ నాదిరబోయి 60 సంవత్సరాల దరిద్రాన్ని పోగొట్టిన వ్యక్తి kcr గారు. అటువంటి kcr గారి మీదనే ఈరోజు వీళ్ళు ఇట్లా మాట్లాడతారంటే వాళ్ళను వాళ్ళే కించపరుచుకునే విధంగా మాట్లాడతారు. ఈరోజు అప్పుడు అధికారంలో ఉన్నది సోనియా గాంధీనే కదా, కేంద్రంలో, రాష్ట్రంలో కూడా కాంగ్రెసే కదా. మరి దీక్ష దొంగ దీక్ష అని చెప్పినప్పుడు అక్కడ అప్పుడు ఆ రోజు చెప్పిండు కదా Chidambaram, bill is pass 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 అని చెప్పిండ్రు కదా. మరి దీక్ష విరమించుకోమని kcr గారికి వాళ్ళు చెప్పిండ్రు కదా. అంటే మీ రాజకీయ పార్టీలకు చెందిన మీ నాయకులే చెప్పిండ్రు దీక్ష kcr గారు చేస్తున్నారు, kcr గారి ప్రాణాలకు హాని ఉంది అనేసి నిమ్స్ హాస్పిటల్ చెప్పడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు దొంగ దీక్ష అంటాను అంటే ఇప్పుడు నువ్వు చేస్తావు కావచ్చు దొంగ దీక్ష, ఎందుకంటే ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు నెరవేరుస్తలేరు కాబట్టి మీరు చేయాలి. ఇప్పుడు దొంగ దీక్షలు 11 రోజులు తెలంగాణ భవన్ ముందు బల్ల వేస్తాం, కూర్చొని దీక్ష చేయండి తినకుండా.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో kcr పాలన 10 సంవత్సరాలు ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పాలనలో ఏ ప్రభుత్వ పాలన బాగుంది అని అంటే మీరేం చెప్తారు?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 60 సంవత్సరాల దరిద్రాన్ని kcr గారు 10 సంవత్సరాలలో పోగొట్టిండ్రు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 10 సంవత్సరాల అభివృద్ధిని 22 నెలల్లో వెనకనెట్టేసింది. కాబట్టి నేను బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే బీఆర్ఎస్ పార్టీ పాలనే బాగుంది. ఎందుకంటే ఎట్లుండే తెలంగాణ, ఎట్లయింది తెలంగాణ అనేసి ప్రతి ఒక్కరు అడుగుతారు. ప్రతి పల్లెకెళ్ళినా కూడా kcr గారు ఓడిపోయినరా అనేసి ఫస్ట్ ఎవరు ఏడుస్తారు? రైతులు ఏడుస్తారు. ఈ హైదరాబాద్ సరౌండింగ్ మొత్తము కేవలం బీఆర్ఎస్ పార్టీనే వచ్చింది. ఊర్లలో 1-2 డిఫరెన్స్ తోటి మాత్రమే kcr గారు ఓడిపోయినరు. కానీ ఫస్ట్ ఏడ్చింది మాత్రమే kcr గారి గురించి రైతే. ఈరోజు కూడా బాధపడతాడంటే అది రైతే. మళ్ళా
తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి దాదాపుగా 1200 మంది విద్యార్థులు చనిపోవడానికి కారణం ఎవరు అని అంటే ఏం చెప్తారు?
సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఫస్ట్ తెలంగాణ మాకు కావాలి అన్నప్పుడు ఇస్తే ఈ 1200 మంది చచ్చిపోయేవారు కాదు కదా. అందుకనేసి వల్ల ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆయనే అన్నాడు కదా, బలిదేవత సోనియా గాంధీ ఇంతమంది పిల్లల్ని కడుపులో పెట్టుకున్నది, పొట్టలో పెట్టుకున్నది అని చెప్పిండు. ఈరోజు సోనియా గాంధీ మా దైవత అంటాడు. అంటే పదవులు ఉంటే ఒక మాట, పదవులు లేకుంటే ఒకటి మాటనా? అదే kcr గారు ఎప్పుడైనా సోనియా గాంధీని విమర్శించిండ్రా? లేదు. సోనియా గాంధీ గారు మాకు తెలంగాణ ప్రకటించిండ్రని ధన్యవాదాలు తెలిపిండ్రు. కానీ ఇట్లా రేవంత్ రెడ్డి లాగా బలిదేవత ఆ దేవత అయితే సంబోధించలేదు. ఇప్పుడు
అయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఈరోజు దీక్ష చేస్తున్నటువంటి సందర్భం చూస్తున్నాం. కల్వ సుజాత అనే మహిళ కూడా దొంగ దీక్ష అని కూడా అన్నది. అంటే ఏమంటారు మీరు వారికి ఏమైనా చెప్పాలనుకుంటే?
ఈరోజు తెలంగాణలో ఉన్న కాల్వ సుజాతక్క తెలంగాణ ఈరోజు రావడానికి కారణం kcr గారని మర్చిపోయి మాట్లాడుతుంది. ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నారు kcr గారు. దొంగ దీక్షలు, దొంగదారులు అడ్డమైన కమిషన్ తీసుకొని వీళ్ళు పదవుల కోసం మొన్నటికి మొన్న ఏదో నాకు పదవి లేదు అని ఏడ్చింది. ఫస్ట్ పదవి కోసం కావాలని ఏడ్చింది కాల్వ సుజాత. కానీ ప్రజా సేవ కోసం ఏడుస్తలేదు ఆమె. నాకు పదవి ఇవ్వలేదు, మాకు పదవులు కావాలని ఏడుస్తారు. అంటే కేవలం పదవుల మీద వ్యామోహంతో వీళ్ళు మాట్లాడుతాండ్రు. ఏదైనా ఇట్లా ఇప్పుడు మాట్లాడితే అదే హైప్ అవుతుంది, ఎట్లాకన్నా రేవంత్ రెడ్డి కళ్ళల్లో పడతాం కాబట్టి రేవంత్ రెడ్డి అట్లానే ఇప్పుడు నేను హైప్ కావాలంటే రాహుల్ గాంధీ కళ్ళల్లో పడాలంటే ఏదో ఇక్కడ చెయ్యాలని చేసిండు కదా, అట్లానే కాల్వ సుజాత కూడా అదే దారితో పోతాంది. కానీ అక్క నువ్వు ఒక్క బోర్లా పడతావు ఎట్లాకన్నా ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఒక ఉద్యమకారులు సాధించుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 1200 మంది పిల్లల బలిదానం కారణంగా ఈరోజు ఇక్కడ ఉద్యమం చేసి బీఆర్ఎస్ గెలిచింది. 10 సంవత్సరాలు కన్న బిడ్డల కడుపులో పెట్టుకుని చూసుకున్నారు kcr గారు. ఈరోజు నువ్వు వచ్చేసి దొంగ దీక్ష, ఆ దీక్ష, ఈ దీక్ష అంటే కాదక్క.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతుని రాజు చేస్తానని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టి దాంట్లో అవినీతి చేశాడని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు అంటున్నారు. దీనికి ఏమంటారు మేడం?
కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో ఉన్న రైతులకు ఒక వరం. 10 క్యూసెక్ల నీళ్లను కడుపులో పెట్టుకొని కన్న తల్లిలాగా కూడా వర్షాకాలంలో కూడా నిలబడ్డది కాళేశ్వరం ప్రాజెక్టు. ప్రతి ఒక్క రైతు కూడా ఎప్పుడు ఆ కాళేశ్వర జలాల్ని మొక్కుతాడు, kcr గారిని మొక్కుతారు. ఎందుకంటే ఆ జలాల విలువ రైతులకు తెలుసు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకుంటాం, ఒక పిల్లరు కుంగిపోతే ఇంటిని కూలగడతామా? కాదు కదా, రిపేర్ చేయించుకుంటాం. రిపేర్ చేయకుండా ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని కావాలనేసి గాలికి వదిలేసి గాలి మాటలు మాట్లాడుతాడు. కానీ అదే టైంలో ఈరోజు రైతులకు అన్నావు కదా, ఊర్లలో నువ్వు గెలిచినావు, ఈరోజు ఊర్లలోనే నువ్వు మళ్ళీ sarpanch elections వస్తానని చీరలు పంచుతాను. కాబట్టి నేను చెప్తానా, అదే ఊర్లలో ఉన్న రైతుల కోసమే కదా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. అది రిపేర్ చేపించి సాగునీరు ఈరోజు ఇస్తే రైతులకు అధిక సంఖ్యలో పొలాలు మళ్ళీ పండుతాయి, రైతు అనేటోడు బాగుపడతాడు. అప్పుడు అన్నావు కదా 2 లక్షలు లగెత్తుకెళ్ళి రుణమాఫీ చేస్తా తీసుకొని రండి అని చెప్పినావు, చేసినావా మరి? ఎవరు కూడా చక్కగా 2 లక్షలు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు కూడా ఎవరికి పడలేదు.
రైతులకు మద్దతు ధర అన్నాడు, అది కూడా చక్కగా ఎవరికి రాలేదు. కాబట్టి రైతు ఈరోజు ఏడుస్తే రాజ్యాలే కూలిపోతే అటువంటి రైతులు మళ్ళీ ఆత్మహత్యలు చేసుకుంటారు. ఫ్రీ బస్సు పెట్టి ఆటో డ్రైవర్లను ఎట్లకన్నా బలి తీసుకుంటాను, వాళ్ళకు 12,000 ఇస్తానని చెప్పిన పాపం అవి కూడా ఇస్తలేవు. అంటే బస్సు ఫ్రీగా పెట్టినావు కానీ బస్సులో అధిక సంఖ్యలో మహిళలు ఎక్కితే బస్సు టైర్లు లూసిపోతాని బస్సుల సంఖ్య పెంచలేదు. కేవలం అక్కడ ప్రమాదాలు జరిగే సంభావన ఉన్నది. కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఏదైనా చేస్తే నువ్వు 2500 ఇయ్యనుండే మహిళలకు బాగుండే, అందరికీ 500 గ్యాస్ చేయనుండే, అందరికీ కరెంటు బిల్లు కూడా చేయనుండే. చాలామందికి ఓనర్స్కి అవుతుంది కరెంట్ బిల్లు, రెంటర్స్కి ఫ్రీగా లేదు కరెంట్ బిల్లు. అంటే ఎప్పటికి కూడా పై అంటే ఉన్నత తరగతి వాళ్ళే బాగుపడాలని చూసింది రేవంత్ రెడ్డి, కానీ పేద వర్గాలు అందరూ బాగుపడాలి, ఉన్న వాళ్ళు కూడా బాగుపడాలని ఆలోచించింది kcr గారు.